చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అనంతవేదశాఖాధ్యాయిని అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పంచాక్షరేయ ప్రబలాన్విత అచ్యుత గోత్రోద్భవస్య అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణి పరే పరబ్రహ్మ శర్మణ నప్త్రాయ ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ వాసుదేవ శర్మణ పుత్రాయ సాక్షాత్ శ్రీరంగక్షేత్ర నివాసస్య రంగనాథ స్వామి వరాయ. ఎంత ఆర్తత్రాణపరాయణో తెలుసా స్వామి? స్వామి 5 రూపాల్లో ఉంటారట. పరమపదంలో ఉండేటువంటి స్వామి ఏమంటారు? నారాయణుడు అంటారట. స్వామి మరి నిన్ను నారాయణుడు కదా, నువ్వు పరమపదంలో ఉంటావు కదా, మేము ఈ శరీరంతో అక్కడికి రాలేం కదా, కాబట్టి నిన్ను చూడలే స్వామి, మా గురించి ఇంకేమైనా చెయ్యి అని అడిగారట భక్తులందరూ. సరే అని ఒక స్టెప్ దిగి వచ్చాడట స్వామి మన గురించి. పర తర్వాత వ్యూహ, వ్యూహ అంటే వైకుంఠంలో ఉండేటువంటి స్వామిగా వచ్చాడట. అక్కడ వైకుంఠంలో ఎవరు వెళ్తారు?
వైష్ణవ సాంప్రదాయంలో
కేవలం దేవతలకు, కేవలం ఋషులకు మాత్రమే ఆ వైకుంఠంలోనికి ప్రవేశం ఉంది.
అలవేలు మంగాదేవి తిరుపతి
మనకుందా? లేదు. మళ్ళీ స్వామిని ప్రార్థించామట, అయ్యా స్వామి వైకుంఠానికి కూడా మేము రాలేము, మా గురించి ఇంకా ఏదైనా చెయ్యంటే పాపం తండ్రి లాంటి వాడు కదండి, మన పిల్లలు కదా. స్వామి ఏం చేశారంటే సరే విభవ, ఇంకొక స్టెప్ దిగి వచ్చారండి. విభవ అంటే ఏంటో తెలుసా? రామావతారము, కృష్ణావతారము. ఎవరి గురించి ఎత్తాడు అవతారం? మన యొక్క దుష్ట సంహారం చేసి మన భక్తులందరినీ కూడా శిష్టుల్ని రక్షించడానికి ఒక్కొక్క అవతారం ఎత్తారట. అయ్యా నువ్వు ఎప్పుడో కృతయుగంలో వామనావతారం ఎత్తావు, త్రేతాయుగంలో రామావతారం ఎత్తావు, ద్వాపరయుగంలో కృష్ణావతారం ఎత్తావు, ఈ విధమైన అవతారం ఎత్తారు. మేము వినడమే తప్ప అవి కూడా చూడలేదు స్వామి. ఏదో ఆలయంలోకి ఎంత కనబడుతున్నారు కానీ మాకు మీ అవతారాలు చూడలేదు అంటే మాకు మళ్ళీ స్వామి మన అనుగ్రహించమంటే మళ్ళీ ఒక స్టెప్ దిగి వచ్చాడండి స్వామి. ఇవచ్చి ఈసారి ఏం చేశాడు? పర వ్యూహ విభవ అంతర్యామి. అయ్యా మీలోనే ఉన్నానయ్యా, మీరు ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, అంతర్యామిగా మీలోనే ఉన్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణీనాం దేహమాశ్రితః. మీలోనే ఉన్నారు చూసుకొని అంటే స్వామి ఎన్నిసార్లు అద్దం దగ్గరికి పోయి చూసుకున్నా కూడా నా శరీరమే కనబడుతుంది తప్ప లోపల నువ్వు కనబడట్లేవు స్వామి అన్నారట. నిజంగా మనలో ఉన్న దేవుడు కనబడుతున్నాడా మనకు? ఏమండి సమాధానం ఎవరు చెప్పట్లేరు. మనలో ఉన్నటువంటి దేవుడు ఉన్నాడా లేదా పోనీ చెప్పండి.
మనం ఉన్నాము, శరీరంతో ఉన్నాము, మనం నడుస్తున్నాము అంటే మనలో భగవంతుడు ఉన్నట్టే. మనలో భగవంతుడు లేకపోతే మన శరీరము పనిచేయదు. కానీ స్వామిని అన్నారట, స్వామి ఎక్కడో నువ్వు లోపల ఉన్నావయ్యా, కాబట్టి అది కూడా మీకు కనబడట్లేదు అంటే అప్పుడట అర్చావతారగా వచ్చాడట. అక్కడ రంగనాథ క్షేత్రంలో ఇప్పుడు కాదండి, కొన్ని వేల కృతయుగం అన్నప్పుడు ఈ కోరిక కోరిన భక్తుల కోరిక తీర్చడానికి నేను వైకుంఠంలో ఎలా ఉంటానో అలా వచ్చాడట. కస్తూరి కవితోర్ధ పుండ్రతిలకం కర్ణాంతలోలేక్షణం ముక్తాస్మే రమనోహరదనం ముక్తా కిరీటోజ్వలం పశ్యానాస పశ్యతో హరరుతం పర్యాయ పంకేరుహం శ్రీరంగాధిపతే కదానువదనం సేవేయ భూయోగ్యం. వైకుంఠంలో ఎలా ఉన్నాడో అలాగే ఆదిశేషుడు చక్కగా చుట్టు చుట్టుకొని పెద్ద పడక విప్పుండగా లక్ష్మీ అమ్మవారు పాదసేవ చేస్తుండగా అక్కడ పాలసముద్రం ఉంటే ఇక్కడ రంగ సముద్రం ఏంటది కావేరి, కావేరి నది దగ్గర అలా అవతరించాడట. చూడండి, అంత గొప్పవాడు ఆర్తత్రాణపరాయణుడు. భక్తుడంటే అలా పరిగెత్తాడట. అంత గొప్పవాడు అమ్మ సాక్షాత్తు ఆ పరమపదం నుంచి వైకుంఠం నుంచి వచ్చినటువంటి గొప్ప రంగనాథ స్వామిని. కానీ ఆహా, ఇంత గొప్పడైనటువంటి వాడైతే చెప్పలేం. ఆయన వచ్చింది రంగనాథ స్వామి కాబట్టి ఒకటే అమ్మవారు గోదామ్మవారు ఇస్తున్నాం, కానీ అదే కనుక వెంకటేశ్వర స్వామి అవతారం ఇద్దరు అమ్మాయిని ఇచ్చి వివాహం చేసేవారండి అని చెప్పి అమ్మాయి తరపు వాళ్ళు అన్నారట. మరి చక్కగా మరి రంగనాథ స్వామి వైభవం తెలుసుకోగానే వెంటనే వాళ్ళ అమ్మాయి ఇంట్లో ఒప్పుకున్నారు. మరి మీరు అమ్మాయి తరపు వాళ్ళు అమ్మాయి చూడడానికి బాగుంటే సరిపోతుందా? ఇప్పటిదాకా గుర్తుకోక మాతో చెప్పించారు స్వామి వైభవం. మరి మీరు అడగండి, మీ అమ్మాయి యొక్క గొప్పదనం ఏంటంటే
ఏంటి చెప్పండి.
మీరే అటువైపు ఉన్నది, మిమ్మల్ని అడిగితే రివర్స్ అడుగుతారండి.
నువ్వు రివర్స్ అడుగుతున్నావు ఏంటి?
మీరు కూర్చున్న అమ్మాయి వైపు,
నువ్వు అమ్మాయి తరపు గుణగణాలు.
అమ్మాయి వైపు కూర్చున్నారు. మీ అమ్మవారి గొప్పదనం ఏంటి? ఆహా.